తెచ్చారా?
తెచ్చానండి.
ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి. ఏ నువ్వు బయట రే, నువ్వు జావ్.
ఇదిగోండి సార్.
ఇక్కడ సంతకం పెట్టి డబ్బులు తీసుకో.
సంతకమా?
అవును సార్, రసీదు మీద సంతకం ఉంటే ప్రూఫ్ అనేది ఉంటుంది.
రే నువ్వు ఉండరా బాబు, నువ్వు కూర్చోవయ్యా. సార్ సార్ తప్పైపోయిందండి, ఏమనుకోద్దండి, మా వాడికేం తెలియదండి. నువ్వు ఆగరా,
సంతకం కావాలి, సంతకం.
అవును సార్, ప్రూఫ్ కోసం.
నువ్వు ఉండవా బాబు.
హీరోని కలవటంటే మాటలు అనుకున్నారా? సంతకం కావాలండి, సంతకం ఇచ్చేయి.
సార్ ఈ రోజు పని అయిపోతుంది కదండి, మా అమ్మ గాజుల మీద డబ్బులు తెచ్చానండి.
ఈ సెంటిమెంట్ డైలాగులు మాకెందుకే, రోజు చూస్తానంటావు నువ్వురా. రే ఓ పూల చక్క వాళ్ళకి అందరు నైపుజానా రే, ఓ డేంజర్ ఆద్మీ.
సార్ ఈ రోజు చాలా మంచి ముహూర్తం అండి. ఈ ముహూర్తానికి ఖర్చు చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారండి. సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది సార్.
నీకెందుకే, నువ్వు కంగారు పడకుండా ఇక్కడ నుంచో, నేను వస్తా కదా.
అలాగేనండి, ఉంటాను
ఆ తూ బయట జావో. నీ అబ్బా, నీ ఒత్తికి దీపాల రోజు నీ పట్టిస్తారే, హిట్టు కొట్టబోతాం, అప్పుడు నీ సంగతి చెప్తాం. బయట.
సార్. సార్ వెళ్దామా, కలుద్దామా సార్?
ఏ ఉండవయ్యా, ఊరికే నచ్చబెట్టమాక, ఆయన మంచి మూడు చూసుకొని చెప్పని ఉండా. ఇదిగో
సార్
లోపల మూడు బాల ఇలా కుదిరేటట్లేదయా.
సార్
నువ్వేం కంగారు పడుకో, ఇవాళ హీరో గారు అవుట్డోర్ వెళ్తున్నారు, ఓ నెల రోజుల్లో వచ్చేస్తారు, రాగానే చెప్పించేస్తా.
అమ్మో నెల రోజుల కష్టం అండి. నేను వచ్చేప్పటికే ఆరు నెలలు అయింది. నేను ఎప్పుడు ఖర్చు చెప్పాలి, ఎప్పుడు సినిమా తీయాలి, లేట్ అయిపోతుందండి. నేను వచ్చే దీపావళికి సినిమా రిలీజ్ చేయాలి సార్.
ఏందే రేపు దీపావళికా?
అవును సార్.
ఆహా, నీకైనా మెంటలా అయిందయా?
సార్ ఈరోజు ఎలాగైనా ఖర్చు చెప్పాలండి.
ఏందయ్యా మొండోళ్ళ మాట్లాడతావు?
సార్ మీరేమైనా అనుకోండి, ఈ ముహూర్తానికి ఖర్చు చెప్తే సినిమా సూపర్ హిట్ అండి.
ఏందయ్యా సూపర్ హిట్? లోపల మూడు బాలేదురా మొగడా అంటే.
సార్ నా కథ విన్నారంటే నా సామి రంగా లేని మూడు వచ్చేస్తుందండి.
ఏంది వచ్చింది నీ బొచ్చు బాబు, నా కర్మగాలి నా బుద్ధి తక్కువై నీలాంటి మెంటల్లా కొడితే పెట్టుకో. ఇదిగో నీ డబ్బులు తీసుకో.
డబ్బులు వాడికి కావాలండి, నేను ఖర్చు చెప్పే కదులుతాను ఇక్కడి నుంచి.
అరే అరే ఇదిగో నువ్వు కట్ చెప్పాలంతే కదా, నువ్వు పెద్దగా మాట్లాడకయ్యా, నువ్వు ఇట్రా. ఇదిగో ఒక్క నెల రోజులు ఓపిక పెట్టావంటే అయ్యో
నెల రోజుల నేను ఖర్చు చెప్పండి ఎక్కడి నుంచి కదలను. నేను ఈ ముహూర్తానికి ఖర్చు చెప్తాను.
ఏమైందిరా?
నేను ఖర్చు చెప్పండి ఎక్కడి నుంచి కదలను, నేను రాను. సార్ హీరో గారు, సంతోష్ బాబు గారు బయటికి రావాలి. నేను ఖర్చు చెప్పండి ఎక్కడి నుంచి కదలను.
ఆగండి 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 ఆగండి. ఎవరు వీళ్ళిద్దరు?
ఇడు ఇడు గోడ దూకొచ్చాడు సార్.
అబద్ధం సార్, బాస్ దగ్గర ఖర్చు చేపిస్తానని చెప్పి ఐదు వందలు తీసుకున్నాను సార్.
మీ మీద ఒట్టు. కావాలంటే అడగండి.
తెలుగు సార్, తెలుగులో మాట్లాడుతున్నాడు సార్.
సార్ ఇప్పటి వరకు తెలుగు రానంటే వాడు బాసోట్టు బాసోట్టు అని హిందీలో మాట్లాడారు సార్.
అవును సార్.
అడగండి సార్.
నేను
కాదు సార్, వీడియో అబద్ధం ఆడతారు సార్. సార్
అబద్ధాలే సార్, అన్ని అబద్ధాలు ఆడతారు సార్.
సార్ మేము పల్లెటూరులో మేము అబద్ధాలు ఆడాం సార్. తల్లి తోడు సార్, అమ్మ గాజులు మేము ఐదు వందలు ఇచ్చాను సార్, ఆరు గాజులతో వచ్చాను సార్.
అవును సార్,
చివరికి ఒకే ఒక గాజు మిగిలింది సార్. సార్ మేము అబద్ధాలు ఆడాం సార్.
అవును సార్.
సార్ వీళ్ళని అబద్ధాలు సార్, కావాలంటే మీ మీద ఒట్టు.
కాదు సార్, వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు సార్, వీళ్ళ మాట నమ్మకండి సార్.
డబ్బులు తీసుకునేటప్పుడు సినిమా
సార్ వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు సార్. సార్ వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు సార్.
ఆపండి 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 ఆపండి. ఇప్పుడేంటయ్యా నువ్వు కథ చెప్పాలి అంతే కదా?
అవును సార్, అవును సార్.
లోపల రా బాబాయ్, నువ్వు లోపల రా.
లోపలగా
ఒరే డ్రైవర్గా నీ సంగతి రాజు చూద్దాం.
మీ మీద సార్, మీరంటే నాకు ఎంత అభిమానం సార్.
ఎవడు బాబాయ్ ఆడు? ఆడి దగ్గర కదనమంటావు?
బాబాయ్ ఎవరి దగ్గర ఏ విషయం ఉంటుందో ఎవరికి తెలుసు, ముందు వాడిని కథ మొదలు పెట్టిని.
సార్ వస్తున్నానండి
నువ్వేంటే దిక్కులు చూస్తావు? రా రా కూర్చో బాబాయ్. దా కూర్చో.
సార్. నేను ఆయన ఫ్యాన్ అండి. ఆయన పక్కన అలా కూర్చుంటానండి, కింద కూర్చుంటాను సార్.
సర్లే మొదలుపెట్టు.
ఓం శ్రీ ఆంజనేయ నమః.
సార్ ఇప్పుడు ఎత్తంగానే
ఎత్తంగానేనా? ఏంటి ఎత్తేది?
తెర సార్, మా ఊళ్ళో బొమ్మ వేసే ముందు తెరెత్తుతారు కదండి, అదే సార్.
నువ్వెవరి దగ్గర పనిచేసావు?
డైరెక్టర్ నాగేశ్వరరావు గారి దగ్గరండి.
నాగేశ్వరరావు గారి దగ్గర. బాబాయ్
హలో, ఎవరు?
నమస్తే సార్. నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నానండి.
నమస్తే సంతోష్, బాగున్నావయ్యా?
బాగానే ఉన్నాను సార్. ఏం లేదు సార్, మీ దగ్గర ఏయ్ నీ పేరేంటయా?
బలరామ్ అండి.
బలరామన్ ఎవరన్నా పనిచేశారండి?
బలరామన్ మన దగ్గర ఉన్న పనిచేశారంటయ్యా?
బలరామా? ఆడే సార్, చేరగానే డైరెక్టర్ అయిపోతానన్నాడే.
ఆడు చాలా అతికాళ్ళయ్యా. అసలు ఇలాంటి వాళ్ళ వల్లే ఇండస్ట్రీలో సర్వనాశనం అయిపోతుంది. ఇవాళ చేరాడనుకో, రేపు మార్నింగ్ కల్లా డైరెక్ట్ అయిపోదాం అనుకుంటాడు. Over ambitious fellow. ఆ అలాంటి వెధవల్ని దగ్గర చేరనిమాక.
అలాగే సార్, thank you sir.
అర్థమైంది అర్థమైంది.
నా గురించి బాగా చెప్పారా సార్?
ఆయన దగ్గర ఎన్ని రోజులు పనిచేసావయ్యా?
మూడు నెలలు పనిచేశానండి.
మూడు నెలల?
అవునండి.
మూడు నెలలు పనిచేసి సినిమా ఎటు తెస్తావయ్యా?
ముందు కథ వినండి సార్. కథ చెప్పే పద్ధతిలో మీకే తెలిసిపోతుంది కదండి బాగా చేయగలను లేదో.
కథ బాగా చెప్పొచ్చు, కానీ సినిమా సరిగ్గా తీయపోతే అసలు ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్ట తీస్తావా?
ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా మణిరత్నం, రామ్ గోపాల్ వర్మ సినిమాలు తెలియదా? సూపర్ హిట్లు కొట్టలేదా?
ఏయ్, వాళ్ళు రామ్ గోపాల్ వర్మ, మణిరత్నములు, వాళ్ళతో నీకు పోలికేంటి?
ఇప్పుడు వాళ్ళకి పేరు వచ్చింది కానీ ఒకప్పుడు వాళ్ళు కూడా నాలాంటి బలరాంలే కదండి.
ఏయ్, ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు నీకేం తెలుసని ఒక సినిమా కూడా తీయకుండా?
అసలు సినిమాలు తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకే ఎక్కువ తెలుసు సార్. సార్ సార్ కథ వినండి సార్, కథ వినండి సార్, కాళ్ళు పట్టుకుంటాను.
నేను చేయనయ్యా. ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళతో సినిమా చేసేది ఫ్లాప్ అయితే నా భవిష్యత్ ఏమవుద్ది?
మీ ఎనిమిది సినిమాలు వరుస హిట్లు, తొమ్మిదోది అట్టర్ ఫ్లాప్ అయింది. మీ భవిష్యత్తుకి ఏమన్నా తేడా వచ్చిందా సార్? సినిమాలు చేస్తూనే ఉన్నారు కదా సార్.
ఏయ్, ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పారా నీకు ఆ సినిమా ఫ్లాప్ అని? నూట ముప్పై ఆరు సెంటర్లో యాభై రోజులు ఆడింది తెలుసా? అదొ కొత్త రికార్డు.
ఎక్కడ ఆడింది సార్? ఆడిచ్చారు. అయినా మీరు ఇలాంటి చెంచగాళ్ళని నమ్మద్దు సార్. మేము మీ ఫ్యాన్స్, నిజమే చెప్తామండి.
ఏంట్రా తొక్కలో ఫ్యాన్స్?
వద్దు సార్, ఫ్యాన్స్ ఏమనద్దు సార్. మీ సినిమా రిలీజ్ అయితే కటౌట్లు కట్టేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీ సినిమా హిట్ అయితే కాల్ ఎగరేసుకుని తిరిగేది ఈ ఫ్యాన్సే సార్. మీ సినిమా ఫ్లాప్ అయితే అవమానంతో తలదించుకునేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీకేంటి సార్ హీరోలు హైదరాబాద్లో హ్యాపీగా తిరుగుతుంటారు, మేమే బయట మొహం చూపించుకోలేక ఇంట్లో దాక్కుంటారు సార్ ఈ తొక్కలో ఫ్యాన్స్. సార్ అసలు మీ సినిమా అట్టర్ ఫ్లాప్ సార్.
బాబాయ్ నువ్వు అప్సెట్ అవ్వకు, నువ్వు చెప్పే కదా మేము వినాం, బయటికి వెళ్ళు.
సార్ మీరు వినకపోతే నాకు భవిష్యత్తు లేదండి. మీతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తానని శపథం చేసి వచ్చానండి. అదే కనుక జరగకపోతే ఇది తాగి చచ్చిపోవడం తప్పితే వేరే గతి లేదు సార్.
ఏంటి ఇదో ఒక టైపు డ్రామానా? అంటే నువ్వు చెప్పే కథ మేము వినకపోతే ఇది తాగి చచ్చి మమ్మల్ని పోలీసులు పట్టించి బొక్కలు దించాలని నీ ఎదవ ఐడియా.
అయ్యో కాదు సార్, మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తానండి, జరగబోయే నిజం చెప్తున్నాను అంతే.
ఇదో టైప్ బెదిరింపా?
ఒకవేళ మీరే కనుక నా సినిమా చేయకపోతే నాకు చావు తప్ప వేరే గత్యంతరం లేదు సార్.
చావరా చావు, దరిద్రం వదిలిపోద్ది.
సార్ సార్ అది కాదు సార్.
ఒరేయ్ ఎక్కడ తెచ్చారా? నిన్ను బయటికి లాకెళ్ళండి, ఇటు చావండి రా, వీడిని లాకెళ్ళండి బయటికి.
సార్ సార్ నేను చెప్ సార్ సార్ ఒక్కసారి నా కథ వినండి, మీ అన్యాయం అయిపోతానండి. అయ్యా అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా, ఒక్కసారి నా కథ వినయ్యా, చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా మీకోసం తయారు చేశానయ్యా. అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా. అమ్మా
లాగేయండి బయటికి, బయటికి.
అయ్యా ఒక్కసారి వినండి అయ్యా. అయ్యా ఈ కథ మీకు చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా నా జీవితం అయ్యా. అయ్యా ఒక్కసారి నా మాట వినండి అయ్యా. అమ్మా అమ్మా ఓకే. సంతోష్ బాబు పక్కన నువ్వు ఒక హీరోయిన్వి, నువ్వు సెకండ్ హీరోయిన్వి. మన సినిమాకి మీరే మ్యూజిక్ డైరెక్టర్, మీరు ఫైనాన్స్ అమ్మా. వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళకేం చెప్పాలి? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా నా వల్ల కాదురా, ఓడిపోయాను. ఓపిక లేదురా, నేను ఇంకా పోరాడలేను.
అరే అక్కడ కూర్చుందిరా.
దాహంగా ఉందిరా.
సర్లే, నీళ్లు తీసుకొని వస్తా, ఇక్కడే ఉండు. అమ్మమ్మ, మా వాడికి నీళ్ళు కావాలి. ఏమా లేదమ్మా, వాడికి దాహంగా ఉందమ్మా.
అయ్యో, తాగే నీళ్ళు కాదయ్యా.
ఇయ్యమ్మా.
అరే నీకు కాదు చెప్తుంటే.
పర్లేదు ఇయ్యమ్మా.
అయ్యో.
ఇగో తాగరా.
వద్దురా, దాహం లేదు,
నీళ్ళు కావాలన్నావు కదరా. ఏ ఇంతలోనే ఏమన్నా తాగినవా? పిచ్చి పిచ్చి మాట్లాడు, తాగు.
వద్దురా వద్దురా.
ఏ తాగమంటే తాగవే, తాగరా. తాగమని చెప్తే అర్థం కాదు. వాడేదో అన్నాడని నీళ్ళు తాగడంట. నీళ్ళు అక్కడ చద్దామనే తాగినాక చావు. తాగు, గురక మీకు తాగు. చాలే, ఇక పోదాంపా. లే, ఏమైందిరా? పిచ్చి పిచ్చి వేషాలు పదా. బలరాం, ఏమైందిరా? రే రే, కొప్ప తీసి తాగినావా ఏంటి? నీ అబ్బా సత్తావన్నారా? ఎందుకురా ఇలాంటి పనులు చేస్తావు? ఏమండి అన్నా, ఏమండి రండి, మా వాడు విషయం తాగింది రండి బాబు, హాస్పిటల్ తీసుకోవాలి సార్. సార్ సార్ మీకు దండం పెడతాను, ఆటో ఆపండి అయ్యా, ఆటో సార్ సార్, మా వాడు సార్ ఆ విషయం తాగింది, పట్టుకోండి సార్, ఆపండి. సార్ ఎక్కించండి సార్, తొందరగా ఎక్కించండి సార్, తొందరగా. ఆటో అన్నా, ఇక్కడ నుంచి ఎక్కలేదన్నా, హాస్పిటల్ తీసుకెళ్ళన్నా. కాపాడున్నాను, త్వరగా రండి, గట్టి పట్టుకో, నిదానం అన్నా, జాగ్రత్త. ఒరేయ్ అన్నా, కళ్ళు తెరవరా. డాక్టర్ గారు జాగ్రత్త. అది కాదమ్మా, మా వాడు.
మా వాడికి ఎలా ఉంది?
తాగింది చాలా ప్రమాదకరమైన విషం, కానీ సమయానికి నీళ్లు తాగించడం వల్ల అది పలచబడింది. ఏమైనా ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ చెప్పలేం.
అమ్మా, నాన్న,
చూసావా, అనవసరంగా పెద్దలతో పెట్టుకుని ప్రాణం ఎత్తేసుకున్నావు.
నాన్న,
ఈ పట్నం పళ్ళు మళ్ళీ అంటే వాళ్ళు బతకనీరు అయ్యా. దేవుడు దేవుళ్ళు ఎట్లా బతికావు, నీకేమన్నా అయితే మేము బతకలేవరయ్యా. వద్దురా, మనకి సినిమా కొలొద్దురా నాన్న. రా, మన ఊరు పోదాం రారా రారా. నా మాట ఏంట్రా, నువ్వు బతుకుంటే చాలురా, అడుక్కొని తినని బతకొచ్చురా నాన్న. రారా, మన ఊరు పోదాం రారా, రా వచ్చే.
ఎక్కడికి రా?
ఊరుకమ్మా.
నీతో సినిమా చేయనంటే ఓడిపోయానని ఒప్పేసుకుని విషం తాగేస్తావా? సిగ్గు లేదురా నీకు? నీకు చదువు లేదనే కదా నీతో సినిమా చేయనన్నాడు, అందుకే ఆడుతూనే సినిమా తీయాలి. నీకు డబ్బు లేదనే కదా ఆడితో సినిమా చేయనన్నాడు, కాబట్టి ఆడుతూనే సినిమా తీయాలి. నీకు నీకేం చేత కాదనే కదా ఆడితో సినిమా చేయనన్నాడు, నువ్వు వాడితోనే సినిమా తీయాలి. ఆడి కాళ్ళు పట్టుకుంటావో, కొడతావో, తిడతావో, భయపడతావో, బతిలాడతావో, బుజ్జగిస్తావో, మోసం చేస్తావో నాకు తెలీదు. ఏమైనా సరే నువ్వు వాడితోనే సినిమా తీసి తీరాలి. సినిమా తీసి వచ్చే దీపావళి నాటికి రిలీజ్ చెయ్యాలి. చెయ్యకపోతే అదే పండగ నాడు నీ గొంతులో విషం పోసి నేనే చంపేస్తాను. రావయ్యా. నా ఆరు కారు మొత్తం పన్నెండు గాజులు తెచ్చి నాకు ఇస్తానన్నా, తేకపోయావో.
హలో, ఎవరు?
దర్శకరత్న దాసరి నారాయణరావు.
గురుగారు సార్ నమస్తే సార్.
సంతోష్ ఉన్నాడా?
ఉన్నాడు సార్, ఇస్తాను. ఎవరు? దర్శక దాసరి గారు.
ఓ హలో, నమస్తే సార్, నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నాను సార్.
నేను దాసరి నారాయణరావుని కాదు, బలరాంని మాట్లాడుతున్నాను. మెడబెట్టి ఇంట్లోంచి బయటికి గెంటేసరే అదే బలరాంని మాట్లాడుతున్నాను. ఏయ్, ముందు నేను చెప్పేది వినండి. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మీతోనే సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేసి తీరుతాను. దానికి మీ ఆశీర్వాదం కావాలి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.